జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము నూట ఇరవై ఎనిమిది అభిమన్యుడి యుద్ధ ప్రతాపం ఈ ద్రోణపర్వంలో మరలా చెప్తున్నారు వ్యాసుల వారు. అభిమన్యుడు చాలా ఘోరంగా యుద్ధం చేస్తున్నాడు. అతడిని ఎదుర్కో ఎదుర్కోవడానికి ఎవరు కురువీరులు ముందుకు రావడం లేదు. అప్పుడు అందరూ కలిసి ఒక్కసారిగా వెళ్ళి ఈ బాలకిషోరాన్ని తుదముట్టించేద్దాం అనుకుంటూ వెళ్ళారు. సంజయ, అయితే అంత ఘోరంగా యుద్ధం చేస్తున్న ఆ బాలకిషోరాన్ని మరి కురువీరులు ఎవ్వరూ కూడా ఎదుర్కోలేకపోయారా? మరి అందరూ కలిసి వెళ్ళారు అంటున్నావు కదా, వాళ్ళు కూడా అతడిని ఎదుర్కోలేకపోయారా? ఆ యుద్ధం ఏం జరిగిందో నాకు చెప్పు చెప్పు అని ఆతృతగా అడిగాడు మహారాజు. అవును మహారాజా, ఎదుర్కోలేకపోయారు. మరలా గురువు ద్రోణాచార్యులు వారు మరలా మహావీరులందరినీ కూడగట్టాడు. అతడు కృపాచార్యుడు, అశ్వత్థామ, ఇంకా కృతవర్మ, బృహద్బలుడు, కర్ణుడు మూకమ్ముడిగా ఒక గ్రూపుగా ఏర్పడి వెళ్ళి ఆ బాలుడితో ఒకే ఒక్కసారి అంటే ఏకకాలంలో యుద్ధం చేస్తున్నారు. ఒక బాలుడు ఒక పక్క, ఈ మహావీరులు ద్రోణుడు, కృతవర్మ, కర్ణుడు, అశ్వత్థామ, కృపుడు ఇదంతా ఒక పక్క యుద్ధం చేస్తూ ఉన్నారు. యుద్ధం ఘోరంగా సాగుతుంది. అయితే మొదట ఈ మహావీరులంతా కలిసి అభిమన్యుడిని తీవ్రంగా కొట్టారు బాణాలతో. దానికి రెచ్చిపోయిన ఆ సింహ కిషోరము ఆ వీరులపైన తన దగ్గర ఉన్నటువంటి అస్త్రశస్త్రాలను సంధించి వారందరికీ ఎముకలు విరిగిపోవడం కానీ, చర్మం ఊడిపోవడం కానీ, రక్తసిక్తం అవడం కానీ, వారి రథాలు విరిగిపోవడం కానీ, వారి సారథులు చనిపోవడం కానీ, గుర్రాలు చనిపోవడం కానీ జరిగాయి. ఆ విధంగా విచ్చలవిడిగా వచ్చినటువంటి ఆ కురువీరుల పైన తన అస్త్రశస్త్రాల ప్రభావం చూపించాడు అభిమన్యుడు. ఆ ధాటికి వాళ్ళెవ్వరూ సాలేకపోయారు. ఒక్క యువకిషోరం అభిమన్యుడితో ఈ ఆరుగురు ఏడుగురు కురువీరులు కూడా చాలేకపోయారు. ద్రోణాచార్యుడితో సహా అందరూ కూడా ఇంకా ఈయనతో యుద్ధం చేయలేము మహాప్రభు అనుకుంటూ వెన్నిచ్చి వెనుదిరిగి పారిపోతున్నారు. పారిపోతున్న వారిపైన మాత్రము ధర్మము తెలిసిన ఆ అర్జునపుత్రుడు అభిమన్యుడు ఒక్క అస్త్రశస్త్రం కూడా ప్రయోగించలేదు. అయితే దూరంగా వెళ్ళి ఆ గురువు ద్రోణాచార్యుడు తన శిష్యుని కుమారుడు యొక్క యొక్క యుద్ధ ప్రతిమ చూస్తున్నాడు. యుద్ధ పటిమ ఇంత బాగా ఇతనికి ఎలా వచ్చింది? నా శిష్యుడు అర్జునుడు నేర్పాడా, లేక ఇతని గురువు కృష్ణుని కుమారుడు ప్రద్యుమ్నుడే నేర్పాడా? ఇంతటి యుద్ధ పటిమ ఈ యుద్ధ పటిమతో బాటుగా ఇతని శరీర సౌష్టము, యుద్ధ విద్య, అస్త్రశస్త్రాల నేర్పు శ్లాఘనీయము కదా. ఇంత గొప్పగా ఇతడు నేర్చుకున్నాడే, నేను ఇంత బాగా నేర్పి ఉంటానా నా శిష్యులకు అని ఒక దశలో అనుకుంటున్నాడు గురుడు. ఇంత తక్కువ వయసులో ఈ బాలుడికి ఇన్ని అస్త్రశస్త్రాలు ఇలా ప్రయోగించడము ఎవరు నేర్పుంటారు? శ్రీకృష్ణ పరమాత్మ నేర్పాడా, లేక నా శిష్యుడు అర్జునుడు నేర్పాడా, లేక అతనికి గురువుగా ఉన్న ప్రద్యుమ్నుడే నేర్పాడా అనుకుంటూ ఆలోచనలు పడిపోయాడు అతని యొక్క యుద్ధ పటిమను చూస్తున్నటువంటి ద్రోణాచార్యుడు. సంజయ, సరే కానీ ఆ బాలుడు యుద్ధంలో యుద్ధం చేసి చేసి నా కుమారుడు కర్ణుడు ద్రోణుడు అలసిపోయారా, నిరసించిపోయారా, ఎలా ఉన్నారు చెప్పు. ఆ ద్రోణాచార్యులు ఆలోచన గురించి పొగడ్తలు ఆపు అని కోపంపడ్డాడు. అంటే అంటున్నాడు సంజయుడు, మహారాజా, ద్రోణాచార్యులు వారు ఉత్తమ వీరుడు కనుక ఒక ఉత్తమ వీరుడిని అతను పొగుడుతున్నాడు. మహావీరుడు ఇంకో మహావీరుడిని పొగుడుట ధర్మమే కదా, దానికి ఎందుకు మీకు కోపం? ఇలా ద్రోణాచార్యులు వారు తన శిష్యుడి కుమారుడి యుద్ధ పటిమను చూసి మెచ్చుకుంటూ ఉంటే అది విన్న నీ జ్యేష్ఠ కుమారుడు అసూయతో ఉడికిపోయాడు. కర్ణుడిని, భూరిశ్రవుడిని పిలిచాడు, శల్యుడిని కూడా పిలిచాడు. చూశారా ఈ గురువు యొక్క పక్షపాతము, తన శిష్యుడి కుమారుడిని పొగుడుతున్నాడు, ఇది ఏమి ధర్మం ఈయనకి అని అసూయతో ఉన్నాడు నీ జ్యేష్ఠ కుమారుడు. ఇంకా అంటున్నాడు నీ కుమారుడు, ఈ ద్రోణాచార్యుడు కావాలనే తన శిష్యుడి కొడుకు అభిమన్యుడిని విడిచిపెట్టేశాడు. తలుసుకుంటే ఆ బాల కుంకని ఈ ద్రోణాచార్యులు వారు సంహరించలేరా అని నింద వేశాడు. అది విన్నటువంటి మిత్రులు శల్యుడు, కర్ణుడు, భూరిశ్రవుడు ఇలా అంటున్నారు, సుయోధన, నీకు తెలియనిది ఏమున్నది? మనం కూడా ఆ బాలుడితో యుద్ధం చేశాం, అతన్ని ఆపగలిగామా? అతని శౌర్యం ఎంత అని చెప్పగలిగామా? అలాగే ద్రోణాచార్యుల వరకు కూడా యుద్ధపటంలో అతనితో సాలేకపోయి ఉంటాడు. అంత మాత్రాన మనం ద్రోణాచార్యులు వారి యొక్క నీతిని నిజాయితీని మనం శంకించడం ధర్మం కాదు. అతడు యుద్ధం చేయడం అందరికీ కష్టమవుతుంది కదా. మళ్ళా వెళ్ళాం మనం రెండోసారి కూడా, మళ్ళా ఓడిపోయాం కదా. అతడి బాణాలకు అస్త్రాలకు తట్టుకోగలిగామా? అంతటి వీరుడు, మరి మనం ఏం చేస్తాం మనం అన్నారు వీళ్ళు. ఇలా వీళ్ళు మాట్లాడుకుంటుండగా నీ ద్వితీయ కుమారుడు దుశ్శాసనుడు వచ్చి భీకరాలు పొందాడు, ప్రగల్భ పలుకుతున్నాడు. నేను ఒక్కడనే వెళ్ళి ఈ కుర్ర కుంకను సంహరించి వస్తాను చూడండి అంటూ యుద్ధానికి బయలుదేరి వెళ్ళాడు అభిమన్యుడి ముందుకి.
అక్కడ ఇద్దరు యుద్ధం చేస్తున్నారు. మహాసింహంతో ఒక తోడేలు యుద్ధం చేస్తున్నట్టుగా ఉందే కానీ సమాన వీరులు చేస్తున్నట్టుగా లేదు. అభిమన్యుడిని నీ రెండో కుమారుడు తీవ్రంగా మూడు బాణాలతో కొట్టాడు. కోపం తెచ్చుకున్నటువంటి అభిమన్యుడు ఇరవై ఆరు శరములు వేసి నీ కుమారుడి యొక్క చేతులు, కాళ్ళు, అలాగే కింద భాగాలు, పక్కటెముకలన్నీ కూడా ఇరిసేశాడు. రక్తం కారుతుంది. అప్పుడు దగ్గరగా వెళ్ళినటువంటి నీ మనుమడు నీ కుమారుడిని సంహరించగా ఇలా అంటున్నాడు, ఛీ ధూర్తుడా, దుర్మార్గుడా, పాపాత్ముడా, నీచడు నీచుడు నీవు. వదిని తల్లి వంటిది, నా తల్లి ద్రౌపదిని నీవు అంత హింస పెట్టి బట్టలు కూడా పెరికావు. నీవు బతకడం అసలు అవసరము లేదు. కానీ నిన్ను చంపడానికి నాకు మనసు రావడం లేదు. ఎందుకంటే నీవు చావలసింది నా పెదనాన్న భీమసేనుని చేతిలో కదా. నీవు ధూర్తుడివి, దుర్మార్గుడివి. నా పెదనాన్న ధర్మాత్ముడు, అతనిని తిట్టావు, నా తల్లి ద్రౌపదిని తిట్టావు, నిన్ను బతకనివ్వకూడదు అని ఒక దశలో మళ్ళీ ఒక గట్టి బాణం వేశాడు. ఆ బాణంతో నీ కుమారుడు ఆ రథం పైన పడిపోయి మూర్చిపోయాడు. చనిపోతాడేమో అని అనుకున్నారు అందరూ. ఆ దశలో ఇంకా అతడిని చంపడానికి ఇష్టపడని నీ మనుమడు అతన్ని విడిచిపెట్టి ముందుకు పోయాడు. అయ్యో అవునా, అలా కొట్టాడా నా కొడుకుని? మరి నా జ్యేష్ఠ కుమారుడు ఏం చేస్తున్నాడు? తమ్ముడికి ఇలా కొడితే అతను పట్టించుకోలేదా అడిగాడు మహారాజు. నీ జ్యేష్ఠ కుమారుడు పట్టించుకున్నాడు మహారాజా. వెంటనే ఆ బాలకిషోరాన్ని ఎలాగైనా చంపి రమ్మని కర్ణుడిని, అతని కుమారులు, తమ్ముళ్ళందరినీ ఆ బాలకిషోరం పైకి పంపాడు. అభిమన్యుడితో యుద్ధం చేయలేని తెలిసి కూడా మహారాజు మాట కాదనలేము అని చెప్పి కర్ణుడు, అతని కుమారులు, తమ్ముడు అందరూ వెళ్ళి ఒక్కసారిగా అభిమన్యుడిని ఎదిరించారు. రెండు మూడు మహా అస్త్రాలను మంత్రించి కర్ణుడు ఆ బాలుడి పైన వేశాడు. కానీ వాటికి సరి అయిన అస్త్రాలను వేసి ఆ కర్ణుడి అస్త్రాలను విరగ్గొట్టాడు ఆ బాలుడు అభిమన్యుడు. యుద్ధం చేస్తూ ఉన్నారు. అభిమన్యుడు మొట్టమొదటి ఎలా యుద్ధం చేస్తున్నాడో అలాగే ఇప్పుడు కూడా చేస్తున్నాడు. కానీ కర్ణుడు అలసిపోయాడు, సేవ లేదు, ఎగుశ్వాస దిగుశ్వాసతో ఉన్నాడు కర్ణుడు. ఈ దశలో కర్ణుడు ఇంకా ఈ బాలకిషోరానికి యుద్ధం చేయలేను అని వెనుదిరిగాడు. ఆ క్షణంలో కర్ణుడి యొక్క సోదరుడు వచ్చి బాలుడితో యుద్ధం చేస్తున్నాడు. ఆ కర్ణుడి తమ్ముడిని అభిమన్యుడు ఒకే ఒక్క వేటుతో తల నరికి పడేశాడు.
ఈ సంఘటన చూసిన కర్ణుడు జడిసిపోయి తనను కూడా ఆ బల్యంతో ఎలా పొడిచేస్తాడేమోనని జడిసిపోయి మన పక్క నుంచి నాలుగు దివ్యాస్త్రాలతో ఆ బాలుని కొట్టాడు కర్ణుడు. కర్ణ, మళ్ళా దొంగతనంగా నా పైన అస్త్రశస్త్రాలు సంధిస్తున్నావా? నువ్వు ఒక వీరుడివా? రెండుసార్లు వెన్నిచ్చి పారిపోయినావు, నిన్ను చంపలేదు, మళ్ళా వచ్చావా? రా, మనిద్దరం ద్వంద్వ యుద్ధం చేద్దాం, నీ శక్తి ఏమిటో నిన్ను నమ్ముకున్న మీ రాజుకు తెలుస్తుంది, రా అని పిలిచాడు అభిమన్యుడు. అలా ఇద్దరు ఒక్క క్షణమే ఎంతసేపు చేయలేదు యుద్ధం, ద్వంద్వ యుద్ధం చేసేసరికి ఆ బాలుడు అభిమన్యుడు యొక్క వేసిన బాణాలకు తట్టుకోలేక కొన్ని ఎముకలు ఇరిపోగా రక్తం కారుతుండగా అభిమన్యుడు దాటి తట్టుకోలేక మూడోసారి కర్ణుడు వెన్నిచ్చి దూరంగా పారిపోతున్నాడు మహారాజా. అలా కర్ణుడు పారిపోతుండగా మన సైన్యము మన వీరులు కూడా దూరంగా వెన్నిచ్చి పారిపోతున్నారు. అయితే వారిపైన మాత్రము ఆ బాలుడు అస్త్రశస్త్రాలు ప్రయోగించటం లేదు, ఎందుకంటే వారు వెన్నిచ్చి పారిపోతున్నారు కనుక. మహారాజా, ఇలా తన తమ్ముని కొడుకు అభిమన్యుడు కురువీరులను సంహరిస్తుండడం, కురువీరులను ఏడు చెరువుల నీళ్లు తాగిస్తుండడం, అందరినీ వెన్నిచ్చి పారిపోయేట్టు చేస్తుండడం చూస్తున్నాడు దూరం నుంచి ధర్మరాజు. సంతోషిస్తున్నాడు. నా తమ్ముని కుమారుడు దాటికి కర్ణుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, ద్రోణుడు, కృపాచార్యుడు, శల్యుడు, అశ్వత్థామ, భూరిశ్రవుడు మొత్తం అందరూ కూడా యుద్ధం చేయలేక పారిపోతున్నారు. ఆహా, బలిరా బలిరా అంటూ తన కుమారుడు, తమ్ము తమ్ముడు కొడుకు కుమారుడే కదా మరి, తమ్ముని కొడుకు అయిన అభిమన్యుడిని పొగుడుతున్నాడు ధర్మరాజు దూరంగా చూస్తూ. అలాగే ధర్మరాజుతో పాటుగా భీముడు, నకుల సహదేవులు కూడా తమ అభిమన్యుడి యొక్క యుద్ధ పటిమను చూసి మురిసిపోతున్నారు. సంజయ, నాకు అనుమానము, ఒక్క బాలుడే నా వీరులను నా సైన్యాన్ని ఇలా పడగొడుతూ ఉంటే దూరంగా ఉన్నటువంటి ఆ పాండవులలో మిగిలిన నలుగురు ఏం చేస్తున్నారు? ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు వచ్చి ఆ బాలుడికి సహాయంగా యుద్ధం చేయడం లేదా? ఎందుకు దూరంగా ఉన్నారు వాళ్ళు చెప్పు అంటున్నాడు మహారాజు. మహారాజా, ఆ నలుగురు పాండవులకు కూడా అభిమన్యుడితో వచ్చి యుద్ధం చే అభిమన్యుడితో కలిసి యుద్ధం చేస్తుంటే ఇక మన వీరులు ఉంటారా? యుద్ధం ఈ రోజుతో అయిపోద్ది కదా. మహారాజా, అభిమన్యుడి తోడుగా వచ్చినటువంటి ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు మరియు ఇతర ముఖ్యమైనటువంటి యాదవ వీరులు, పాంచాల వీరులు, పాండ్య వీరులు, కేకేయ రాజులు, మత్స్యరాజు, అతని వీరులు అంతా కూడా వచ్చారు. కానీ వారంతా రాకముందే మన వీరులను, మన సైన్యాన్ని గుట్టల గుట్టలుగా కొట్టిపడేశాడు బాలకిషోరం అభిమన్యుడు. వారి అవసరమే లేకపోయింది. కానీ వారు వచ్చి అభిమన్యుడికి సహాయం యుద్ధం చేద్దామని అనుకుంటున్నారు. కానీ ఈ వీరులు ఎవరు కూడా అభిమన్యుడిని దగ్గరగా వచ్చి చేరుకోలేకపోతున్నారు. వారెవరు కూడా పద్మవ్యూహంలోనికి ప్రవేశించడానికి వీలు లేకపోతుంది. ఎందుకంటే ఈ పాండవ వీరులందరినీ కూడా నీ అల్లుడు సైంధవుడు తన బలంతో ఆపేశాడు. వారినెవరిని లోనికి రాకుండా ఆపుతున్నాడు. సైంధవుడు అలా వాళ్ళందరినీ ఆపడం వల్ల వాళ్ళెవ్వరూ కూడా పద్మవ్యూహంలోనికి వెళ్ళి అభిమన్యుడికి సహాయంగా ఉండలేకపోయారు. అయినప్పటికీ ఉదయము వచ్చినప్పుడు ఏ శౌర్యంతో యుద్ధం చేస్తున్నాడో అదే శౌర్యంతో ఈ సాయంకాలం కూడా యుద్ధం చేస్తున్నాడు నీ మనుమడు అభిమన్యుడు. అతనిలో యుద్ధ పటిమ ఏ మాత్రమూ తగ్గలేదు. అతడితో యుద్ధం చేయడానికి మన వీరులు ఎవ్వరు కూడా ముందుకు రావడం లేదు ప్రాణభయంతో. జై శ్రీమన్నారాయణ.